హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So ఇవాళ వీడియో వచ్చేసి శనగపప్పుతో క్యాబేజీ curry చేశాను అనమాట. చాలా టేస్టీగా సూపర్గా ఉండింది. ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. మామూలుగా అయితే నేను కందిపప్పు వేసి క్యాబేజీలో కూరలాగా చేస్తాను అనమాట. కానీ శనగపప్పు కూడా ట్రై చేద్దామని శనగపప్పు వేశాను. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So please subscribe my YouTube channel Prasumohan Vantillu. So ఇదైతే కన్నా చపాతీలేకి, అన్నంలేకి, రొటీలేకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్తానండి. మొత్తం ఆ రోజైతే మొత్తం ఖాళీ అయిపోయింది కర్రీ అయితే. మా ఇంట్లో చపాతీ చేసి క్యాబేజీ curry చేశాను, ప్లస్ కొంచెం అన్నం ఉండింది. ఇంకా పిల్లలైతే అన్నం తినేసారనమాట. బాబు అందుకు బాబు కూడా అన్నంలో కలిపి పెట్టింటే మంచిగా తిన్నాడు ఆయన కూడా. పాప ఇంకా చపాతీ వద్దు, నేను అన్నంలో పాపకి అన్నంలోనే మంచిగా ఉందన్నమాట అనేసి ఆ పిల్ల కూడా మా అన్నమే తినేసి ఇంకా పండుకొనేసింది అనమాట. సో లాస్ట్ వాళ్ళిద్దరికి పెట్టేసిన తర్వాత మేమిద్దరం అయితే తిన్నాము. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉండిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. సో చూసారు కదా, మొత్తం అయితే ఒక ఫ్లవర్ ఉంటుంది, అదే క్యాబేజ్ ఫ్లవర్ ఉంటుంది, మొత్తం చేశాను. హాఫ్ కిలో పైనే ఉన్నిందనమాట. కొంచెం శనగపప్పు వేసి చేశాను. చాలా మంచిగా అనిపించింది. ట్రై చేయండి ఖచ్చితంగా. సో ఇందుకైతే గిన ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఏమి ఎక్కువ కూడా అవసరం లేదు మనకి. ఇక్కడ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మామూలుగా రోజు మనం చేసుకునే కర్రీస్లోనే ఇది కూడా, కాకపోతే శనగపప్పు యాడ్ చేసుకోవడమే ఒకటే ఎక్స్ట్రా అనమాట. సో నేను మామూలుగా కందిపప్పు వేసి ఏమంటారు కర్రీలాగా చేసాను, పులుసు పులుసులాగా చేసేదాన్ని. కానీ ఈసారి ఇలా ట్రై చేద్దామనేసి శనగపప్పుతో ట్రై చేశాను. చాలా మంచిగా వచ్చింది. సో నార్మల్గా దీనికి కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ అండి. మనకు తాలింపుల కూరలు ఇప్పుడు కర్రీస్ అలా చేస్తాం కదా, పాలకూర అలా సేమ్ అలాగనే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, కరివేపాకు, టమోటా, పోపు దినుసులు, కారం అండ్ కావాలంటే ధనియాల పొడి, ధనియాలు, చెక్క, లవంగాలు ఫ్రై చేసుకున్న పౌడర్ ఉంటుంది అది ఆప్షనల్ అండి. అది కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. టేస్ట్ కూడా అది వేసుకుపోయినా మంచిగా టేస్ట్ ఉంటుంది. కాకపోతే శనగపప్పు వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం నానబెట్టుకోవాలన్నమాట. కొంచెం నానిందంటే గిన తొందరగా ఉడుకుతుంది మనకి, ఫ్రై అదే బాయిల్ అవుతుంది అనమాట. సో ఇలా పోపు దినుసులు, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ టమోటా ముక్కలు కూడా యాడ్ చేసేసి, టమోటాను కూడా మెత్తగా ఉడకనియాల్సిన అవసరం లేదు. వెంటనే వేసిన వెంటనే అందులో కావాల్సిన ఉప్పు, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు ప్రతి కూరలో అయితే మేము యూజ్ చేస్తాము. మామూలుగా అయితే మాకు అలవాటు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అలవాటైందనమాట. అవి వేసిన తర్వాత కొంచెం కూర అనేది ఏమంటారు మసాలా నాన్ వెజ్ లాగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఏ ఫ్రై వేసినా పాలకూర ఫ్రై కానీ ఇలా కూరలతో కూడా ఫ్రై చేస్తాను కదా, అలాంటి వాటికి కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. చాలా మంచిగా ఉంటుంది. సో మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా మంచిది కదా తినడం.
అనేసి నేను ఇంకా ప్రతి కూరలో అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఖచ్చితంగా యాడ్ చేస్తాను అనమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఒకే ఒక 5 మినిట్స్, టమోటాను మెత్తగా మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. 5 మినిట్స్ తర్వాత అదంతా కదిపేసిన తర్వాత ఈ హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పుని వేసేసి, శనగపప్పు ఉడకదేమో అనుకోవద్దు, ఈజీగా ఉడికిపోతుంది అనమాట శనగపప్పు. ఎందుకంటే మనం నానబెట్టాం కాబట్టి తొందరగా ఉడికిపోతుంది. ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత కారం దీంట్లో ఎంత మన స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోవడమే. నేనైతే ఒకే ఒక స్పూన్ వేసాను. పిల్లలు కారం ఎక్కువ తినరండి పెద్దగా, మా వారు కూడా ఏమి ఎక్కువ అంత కారం తినరు. ఎప్పుడైనా తినాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటాం, కానీ లేదంటే మీడియమే మేము కారం అయితే కనుక ఒక స్పూన్ కారం వేసి తర్వాత కట్ చేసుకున్న క్యాబేజీని మొత్తం అంతా వాష్ చేసుకొని వేసేసుకోవడమే. ఇంకా ఇప్పుడైతే కనుక ఏ వాటరు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు క్యాబేజీ అనేది వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనము సాల్ట్ వేయడం వల్ల వాటర్ కంటెంట్ అనేది మనకి బయటకు వస్తుంది అనమాట. ఆ క్యాబేజీలోంచి కానీ టమోటా నుంచి కానీ మనకి వాటర్ వచ్చి ఆటోమేటిక్గా బాయిల్ ఉడికిపోతుంది అనమాట అదే. సో అందువల్ల ఈ మొత్తం అంతా కలిపేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే అలాగే వదిలేయాలి. హై ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ ఉడికించేస్తే ఆల్మోస్ట్ మనకి ఇక్కడ 50% అయితే ఉడికిపోతుంది కర్రీ అనేది. ఆల్మోస్ట్ 50% ఉడికిపోతుందండి. ఇంకా లేదు మనకు ఇంకా గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకొని గ్రేవీ లాగా చేసుకోవచ్చు. లేదు కొంచెం ఫ్రై లాగా కావాలనుకుంటే కనుక ఎక్కువ వాటర్ యాడ్ చేయకోకుండా ఇలా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే మనకి ఈజీగా సరిపోతుంది. నేనైతే కనుక ఒకే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేశాను, ఎక్కువ కర్రీ లాగా ఏం చేయలేదు, ఫ్రై లాగానే చేశాను అనమాట. సో ఈ వాటర్ వేసేసి ఒక 10 to 20 minutes అయితే బాయిల్ చేయాలి. చూసారుగా మనకి ఇంకా వాటర్ వేసిన ఉడికే కొద్దీ క్యాబేజ్లో వాటర్ కంటెంట్ అనేది మనకి బయటకు వస్తుంది కాబట్టి సరిపోతుంది అనమాట. శనగపప్పు ఉడకదేమనుకోవద్దు, ఈజీగా ఉడికిపోతుంది శనగపప్పు కూడా, క్యాబేజీ అన్నీ ఉడికిపోతాయండి ఆల్మోస్ట్. అంతే, వాటర్ అయితే నేనేమి ఎక్కువ యాడ్ చేయలేదు. ఇంకా మనకు గ్రేవీగా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకేమి యాడ్ చేయలేదు, ఇంకా వాటర్ ఉంది కదా మనకి. సో లాస్ట్కి అయితే ధనియాల పొడి కొత్తిమీర యాడ్ చేశాను. కావాలి అనుకుంటే ధనియాల పొడి యాడ్ చేసుకోండి, అవసరం లేదనుకుంటే వద్దు. ధనియాల పొడి వేస్తే కొంచెం మసాలా కర్రీ లాగా ఉంటుంది కదా అనే ఫ్లేవర్ అలా ఉంటుంది అనేసి కొంచెం ఒకే ఒక స్పూన్ యాడ్ చేశాను అనమాట. ఇంకా కొత్తిమీర వేసి అంతా కలిపేసుకొని దించేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను ఇంకా అన్నం ఉందనేసి చపాతీ చేశాను. జొన్న రొట్టె చపాతీ ఇలా నైట్ టైమ్స్ ఏదో ఒకటి జొన్న రొట్టె కానీ చపాతీ కానీ చేస్తాను. పిల్లలకు కొంచెం అన్నం ఉంటుంది, లేదంటే కనుక కొంచెం అన్నం మళ్ళీ చేస్తాను అనమాట. చపాతీ రొట్టె తిన్న తర్వాత పెరుగన్నం ఖచ్చితంగా తింటారు అనమాట మా ఆయన. సో ఆయన కోసమైనా సరే కొంచెం అన్నం అయితే చేయాలి. ఇంకా అందుకనేసి ఇలా కర్రీ చపాతీ ప్రిపేర్ చేసినప్పుడు కొంచెం అన్నం అయితే ఆఫ్టర్నూన్ ఉంటే గిన ఇలా వెంటనే చపాతీ కానీ రొట్టె కానీ చేసేసి ఏదో ఒకటి తాలింపు కర్రీ చేస్తాను. లేదు అంటే పప్పు ఉన్నిందంటే గిన పప్పు ప్లస్ జొన్న రొట్టె కొంచెం ఎర్రగడ్డ పచ్చడి దంచుతానండి. ఏదైనా కానీ మంచిగా తింటారనమాట ఈ రొట్టె లేక కానీ దీంట్లో లేక అయితే గిన. సో చూసారు కదా, చపాతీ చేసిన ఆ రోజు అయితే కనుక నేను చాలా మంచిగా అనిపించింది. ఆ శనగపప్పు అక్కడక్కడ మనకి శనగపప్పు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా శనగపప్పు అనేది. సో అందువల్ల మా పిల్లలు కూడా మంచిగా లైక్ చేశారనమాట కర్రీ. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.